హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో ఇంకా శ్రావణ మాసం వచ్చేసింది కదా. శ్రావణ మాసం అంటేనే మనకి చీరలు నగలు గుర్తొస్తూ ఉంటాయి. ఇందులో భాగంగానే నేనైతే మంచి డిజైన్స్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. అన్నీ కూడాను యాంటిక్ కలెక్షన్ అండి. యాంటిక్ లాంగ్ చైన్స్ మనకి ఇప్పుడు యాంటిక్ అయితే చాలా ట్రెండీ అయిపోయింది కదా. ఎక్కువగా ఎక్కడ చూసినా వెయిట్లెస్లో యాంటిక్ అయితే చాలా చక్కగా దొరుకుతున్నాయి. మనకి యాంటిక్లో అయితే ఇప్పుడు అన్ని గోల్డ్ నెక్లెస్లు, లాంగ్ నెక్లెస్లు, ఇయర్ రింగ్స్, అలాగే గాజులు, పెండెంట్ చైన్స్, ఏ మోడల్ కావాలన్నా కూడా ఎంతో చక్కగా దొరుకుతున్నాయి. యాంటిక్లో ఇలా నేను చూపిస్తున్నవన్నీ కూడాను తక్కువ వెయిట్తోనే, తక్కువ బంగారుతోనే హెవీ లుక్ వచ్చేలాగా కూడా మనము ఇలా డిజైన్ చేయించుకున్నామంటే ఎంతో చక్కగా ఉంటుంది. అందుకోసం నేనైతే ఈ వీడియోలో ఈ డిజైన్స్ అన్నీ కూడా కలెక్షన్స్ మీకు యూస్ఫుల్గా ఉంటాయని నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. మనకి యాంటిక్ జ్యువెలరీలో అయితే చాలా చక్కగా ఉన్న డిజైన్స్ అయితే ఇప్పుడు వచ్చాయి. చూడడానికి హెవీ లుక్ ఉన్నా కూడాను వేసుకుంటే చాలా రిచ్ లుక్ అయితే వస్తుంది. తక్కువ వెయిట్తోనే మనకి తక్కువ బంగారుతోనే ఎంతో చక్కగా ఇలాంటివైతే కొనుగోలు చేశామంటే మనకి చాలా చక్కగా ఉంటుంది. అందుకోసం మనం చేయాల్సిన ఈ నెక్లెస్లు అయితే చాలా చక్కగా ఉన్నాయి. మీకు ఏదైనా ఈ నెక్లెస్ లాంగ్ చైన్లలో ఏదైనా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని పిక్ని చూపించి చేయించుకోవచ్చు. యాంటిక్లో అయితే చాలా చక్కగా వచ్చిన డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి. ఇంకా అయితే నేను జుమ్కాస్ కలెక్షను, గాజుల కలెక్షను అయితే చాలానే అప్లోడ్ చేశాను. మీకు యూస్ఫుల్గా ఉంటుంది అని మన ఛానల్లో గోల్డ్ జ్యువెలరీ వీడియోస్ అనే ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేశాను. ఇందులో అయితే మనకి అన్నీ మనకి గోల్డ్కి సంబంధించిన ప్రతి ఒక్క జ్యువెలరీ కూడాను నేను అప్లోడ్ చేశాను. అప్పటికప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా అప్లోడ్ చేశాను. ఇప్పుడైతే ఈ ఇయర్లో వచ్చిన ఈ న్యూ కలెక్షన్ అయితే చాలా చక్కగా ఉంది. మీకు కూడా 100% ఖచ్చితంగా నచ్చుతుంది. మీకు కూడా ఈ వీడియో యూస్ఫుల్గా ఉంది, నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ ఏవైనా కావాలంటే కమెంట్ ద్వారా అడిగితే నేను వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే ఫుడ్ బ్లాగ్స్ కూడా చేస్తున్నాను. ఫుడ్ వీడియోస్ కూడా, కుకింగ్ వీడియోస్ మీకు ఏదైనా కావాలి, కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే మీరు కుకింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఏదైనా స్పెషల్గా కావాలంటే కమెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.